జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ డేటెడ్ సిక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దీనిలో మీరు చూసినట్లయితే ద సెడ్ డిడెక్టర్ అమౌంట్ ఆఫ్ టూ థౌజండ్ విల్ బి క్రెడిటెడ్ ద రెలవెంట్ అకౌంట్ అండర్ ది కంట్రోల్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఏదైతే రెండు వేల రూపాయలు అమౌంట్ ఏదైతే ఉందో ఇవాళ పదమూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు దేనిపైనైతే వీళ్ళు బురద జల్లుతా ఉన్నారో ఆ అమౌంట్ అంతా కూడా ద అమౌంట్ విల్ బి క్రెడిటెడ్ ది రిలవెంట్ అకౌంట్ అండర్ ది కంట్రోల్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ కలెక్టర్ జీవోల క్లియర్ గా ఉంది పాఠశాలల అభివృద్ధి కోసం ఆ అమౌంట్ ఏదైతే పదమూడు వందల కోట్ల రూపాయలు చిల్లర అమౌంట్ ఏదైతే ఉందో జిల్లా కలెక్టర్ల ఖాతాలో ఇస్తాం మీలాగా ఏదో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల అకౌంట్ లో వేస్తాం అలా వేస్తాం ఇలా వేస్తాం అని చెప్పి రెండు వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించాల 자 <목소리법> నిజాయితీగా జీవోలో కానీ నువ్వు గతంలో ఇచ్చినటువంటి జీవోలు ఏంటి ఏపీ బోరేజెస్ కార్పొరేషన్ నిధులతో అమ్మఒడి అమలు చేయాలంట కొద్దిగా నా నీకు అందుకని ఆ రోజు అన్నారు కదా నాన్న బుడ్డి అమ్మఒడి అని చెప్పి ఆ రోజున ప్రజలు పెద్ద ఎత్తున చర్చించుకున్నారు అమ్మఒడికి వచ్చే డబ్బులు నాన్న బుడ్డీకే సరిపోతాయని చెప్పి నువ్వు ఇచ్చినటువంటి జీవోలో కూడా నిస్సిక్కుగా ఏపీ బ్యవరేజెస్ కార్పొరేషన్ ఆ మనం లిక్కర్ అమాంతం పెంచాం కదా ఇష్టానుసారం తాగిస్తున్నాం కదా ఆ డబ్బుల నుంచి కొంత డేసండే చిల్లరా అది నీకు నువ్వు నువ్వు చేసి ఇవాళ ఇన్ని లక్షల మందికి మేము లబ్ధి చేకూరుస్తా ఉంటే నువ్వు మాట్లాడతావు ఇద్దరు పిల్లలు పద్నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది తల్లులు ఇవాళ చిరునవ్వులు చిందిస్తా ఉన్నారాయా ముగ్గురు బిడ్డలు ఉన్నటువంటి రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల తల్లు ఇవాళ పండగ చేసుకుంటా ఉన్నారు నలుగురు పిల్లలు ఉన్నటువంటి ఇరవై వేల మంది తల్లులు ఇవాళ ఆనందం పట్టలేకుండా ఉన్నారు ఇవాళ ఇంతమంది మంది తల్లుల్ని నువ్వు శోభ పెట్టావు కదా గతంలో పద్నాలుగున్నర లక్షల మంది ఇద్దరు ఉన్నటువంటి తల్లులు ఏడ్చేవాళ్ళయ్యా ఒక బిడ్డకు వచ్చి ఒక బిడ్డకి రాక ఏ బిడ్డని నేను బడికి పంపించాలి ఏ బిడ్డకి నేను అన్యాయం చేయాలని వాళ్ళ సతమతం అయిపోయేవాళ్ళు ముగ్గురు బిడ్డలు ఉన్నటువంటి రెండు లక్షల పదివేల మంది తల్లుళ్ళు అదే పరిస్థితి కానీ ఇవాళ చూడ ఇవాళ ప్రతి తల్లి పండగ చేసుకుంటా ఉన్నారు అయ్యా ఎంతమంది బిడ్డలుంటే అంత మందికి డబ్బులు వచ్చాయా ఖాతాలోకి మా చంద్రన్న చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం తల్లులందరికీ వందన వందనాలు తెలియజేసే విధంగా తల్లికి వందనం పేరుతో ఇంతమందికి ఇంతమంది తల్లుల నోట్లో ఇవాళ ఆనందానికి కారకులయ్యారు ఇంత ఇంతమంది బిడ్డలు ఇవాళ ఎంతో ఆనందంగా బడికి వెళుతా ఉన్నారు ఒకసారి మీరు చూసినట్లయితే అనేక మంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డలు దాదాపుగా మరి ఎస్సీల సంఖ్య చూసినట్టు దాదాపుగా పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్టీ కార్పొరేషన్ నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై మంది అదే విధంగా బీసీలు అయితే బీసీఏ బీసీబీ బీసీసీ బీసీడీ బీసీడి ఒక్కొక్క కేటగిరీ కింద బీసీఏ కింద పది లక్షల ఇరవై తొమ్మిది వేల మంది బీసీబీ ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు బీసీసీ పన్నెండు వేల ఏడు వందల అరవై బీసీ డి ఎనిమిది లక్షల అరవై రెండు వేలు ఇట్లా ఎస్సీ ఎస్టీ బీసీలు పెద్ద ఎత్తున మైనారిటీస్ మైనారిటీస్ పెద్ద ఎత్తున మంది బిడ్డలు అరవై ఏడు లక్షల మంది బిడ్డలు ఇవాళ ఇంత లబ్ధి చేకూరుస్తా ఉంటే నీకంటే అంత బ్రహ్మాండంగా అంత అదనంగా నిధులు కేటాయించి అంతమంది బిడ్డలకి మేము మంచి చేస్తా ఉంటే ఇవాళ నీకు కడుపు మంట ప్రజలు సంతోషంగా ఉంటే నువ్వు పట్టలేవు జగన్ రెడ్డి అది తెలుసు అందరికీ అందుకనే కదా మిమ్మల్ని సైకో జగన్ అంటారు నిజంగా నిర్మాణాత్మక అయినటువంటి ప్రతిపక్ష పాత్ర గనుక నువ్వు పోషించుంటే ఇవాళ నువ్వు అభినందించుండేవాడి ప్రభుత్వాన్ని ఎస్ మీరు ఇంకా మెరుగ్గా చేస్తా ఉన్నారు ఇంకా బాగా చేయండి ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా మేము అభినందిస్తూ ఉన్నాం అని చెప్పి హుందాగా ప్రవర్తించాడు కానీ అది నీకు ఆ హుందాతనం అనేది నీ డిఎన్ఏ లోనే లేను కదా